నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు.
మైటీ మెగాస్టార్ చిరంజీవి గారి కీర్తి కిరీటంలో మరొక కలికి తురాయి. యూకే బ్రిటిష్ పార్లమెంట్ చే చిరంజీవి గారి విశిష్టమైన సినీ రంగ సేవలు మరియు విస్తృతమైన సామాజిక సేవలను గుర్తించి బ్రిటిష్ పార్లమెంటు చిరంజీవి గారికి ప్రతిష్టాత్మకమైన జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రకటించగా, మైటీ మెగాస్టార్ చిరంజీవి గారు బ్రిటిష్ పార్లమెంటులో స్వయంగా 19వ తేదీన మార్చి 2025 నాడు అందుకోనున్నారు. ఇది ప్రప్రథమ భారతీయుడుగా చిరంజీవి గారి విశిష్ట సేవలకు దక్కిన అరుదైన అపురూప పురస్కారం. ఆనందోత్సాహంతో అందరికీ స్వీట్లు పంచుతూ సంబరాలు జరుపుకుంటున్న చిరంజీవి గారి వీరాభిమాని ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. మైటీ మెగాస్టార్ చిరంజీవి గారి విశిష్ట సేవలను గుర్తించి యూకే బ్రిటిష్ పార్లమెంటు అందజేస్తున్న జీవన సాఫల్య పురస్కారం యావత్ భారత జాతికేగాక ప్రతి తెలుగువాడికి గర్వకారణం. చిరంజీవి గారికి ప్రాణార్పణ వీరాభిమాని ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. గత 4 దశాబ్దాలుగా అటు సినీ రంగానికి, ఇటు సామాజిక సేవా రంగానికి విశిష్టమైన సేవలు అందించే మెగాస్టార్ చిరంజీవి గారికి యూకే బ్రిటిష్ పార్లమెంటు వారు అత్యంత ప్రతిష్టాత్మకమైన జీవిత సాఫల్య పురస్కారాన్ని ప్రకటించడం, దానిని చిరంజీవి గారు 19 తేదీ నాడు మార్చి 2025 నాడు స్వయంగా స్వీకరించడం ఇది యావత్ భారతదేశానికేగాక ప్రతి తెలుగువాడికి కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన గౌరవప్రదమైనది మరియు గర్వకారణమైనది. అభ్యుదయ కళా సేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీగీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder mighty megastar గారికి ప్రథమైన వీరాభిమాని ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ ఉద్ఘాటించారు. 18వ తేదీన మార్చి నెల 2025 సాయంత్రం తన ప్రాణప్రదమైన అభిమాన హీరో మైటీ మెగాస్టార్ చిరంజీవి గారికి ఇటీవల యూకే బ్రిటిష్ పార్లమెంటు వారి సినీ రంగ సామాజిక సేవలకు గాను అత్యంత ప్రతిష్టాత్మకమైన జీవన సాఫల్య పురస్కారాన్ని చిరంజీవి గారికి ప్రకటించిన శుభ తరుణంలో అవార్డును 19 మార్చి 2025 తేదీనాడు చిరంజీవి స్వయంగా బ్రిటిష్ పార్లమెంట్లో అందుకుంటున్న శుభ సందర్భాన ఆనందోత్సాహాలు వెళ్లి విరియగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మెగా అభిమానులకు, సన్నిహితులకు ఊరంతా తిరిగి స్వీట్లు పంచిపెట్టి, స్వీట్లు తినిపించి తమ సంబరాలు జరుపుకుంటూ ఆనందాన్ని వ్యక్తపరిచారు. మెగా వీరాభిమాని అయిన మెడికేర్ డయాగ్నస్టిక్స్ అధినేత డాక్టర్ ప్రవీణ్ గారికి, తన సన్నిహితులైన కళాశాల ప్రిన్సిపాల్ శ్రీ దేవిలాల్ గారికి, తమ్ముడు ఆటో అసోసియేషన్ నాయకుడు అంతోటి రాజు గారికి, తమ ఆస్థాన సాగర్ డిజిటల్ అధినేత శ్రీమతి శ్రీలక్ష్మి గారికి, సిబ్బంది సత్యనారాయణ మరియు సాగర్ గారికి, మేషన్ వర్కర్ రమేష్ కు, తన ఆస్థాన పండ్ల వ్యాపారి వెంకటేశ్వర్లు, కృష్ణయ్య, ప్రసిద్ధ షూ పాలిష్ తమ్ముడు శ్రీనివాస్ కు, ఇంకా కనిపించిన వారందరికీ స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మాట్లాడుతూ, తను 4 దశాబ్దాల సినీ రంగ అలుపెరుగని జైత్రయాత్రలో చిరంజీవి గారు ఎన్నెన్నో అవార్డులను, రివార్డులను సొంతం చేసుకున్నారని, ఇప్పటివరకు 9 ఫిలింఫేర్ అవార్డులను, 3 రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డులను, పద్మభూషణ్, డాక్టరేట్, పద్మవిభూషణ్, సైమా ఎక్సలెంట్ అవార్డును, ప్రతిష్టాత్మక డాక్టర్ అక్కినేని స్మారక అవార్డును, గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును, ఇంకా ఎన్నెన్నో అవార్డులను స్వీకరించి ఎవరికి అందనంత అత్యున్నతమైన వాటిని అధిరోహించారని, భవిష్యత్తులో ఇంకా ఎన్నెన్నో కనీవిని ఎరుగని రికార్డ్స్ ను సొంతం చేసుకుంటారని ఆచార్య డాక్టర్ మద్దెల ఆకాంక్షించారు.